వడ్ల కొనుగోలు కేంద్రాన్ని తనిఖీ చేసిన ఎమ్మెల్యే కుంభం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని వెల్వర్తి గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి వడ్ల కొనుగోలుపై రైతులను అడిగి తెలుసుకున్నారు. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వడ్ల కొనుగోలు త్వరితగతిన పూర్తి చేయాలని, ధాన్యం కొనుగోలును వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. లారీల కొరత లేకుండా చూడాలని, వెనువెంటనే ధాన్యాన్ని మిల్లులకు తరలించాలని, ధాన్యం కొనుగోలుల్లో నిర్లక్ష్యం వహిస్తే ఉపేక్షించేది లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో వలిగొండ వ్యవసాయ మార్కెట్ చైర్మన్ భీమ్ నాయక్, మండల పార్టీ అధ్యక్షులు పాసం సత్యరెడ్డి, మాజీ ఎంపీపీ నూతి రమేష్, బద్దం సంజీవరెడ్డి, వెల్వర్తి గ్రామ శాఖ అధ్యక్షులు ఉక్కుర్తి స్వామి, కనకల కృష్ణయ్య, మైసొల్లా ప్రవీణ్, సామరామిరెడ్డి, మల్లం శ్రీను, Palakurla Venkatesh, Batharaju Bala Narasimha, D M civil supply corporation Harikrishna, జిల్లా పౌర సరఫరాల అధికారి Roja Rani, D P R D Sunil Reddy, civil supply అధికారులు, రైతులు, నాయకులు పాల్గొన్నారు.
చేసిన
అది తడిసినందుకు కొడుతున్నా కొట్టిండా, అది ఒక్క రైతుకి అయింది. నేను నేను ఎందుకు వచ్చినంటే ఇప్పుడు మొన్నటి దాకా బాగా అయింది, ఇంకా కూడా బాగానే అవుతుంది. మీది ఎందుకు అయింది అనే దానికోసం వచ్చిన. అది మనం తడిసినందుకు అయింది. తడిసినప్పుడు ఇప్పుడు సతిరెడ్డి అన్నప్పుడు జర జర ఆరబోసుకోవడం చేసేది ఉంటే మీరేమంటారు, జోకినాక అయింది అంతే కదా.
జోకినాక చేయలేము
అదర్వైజ్ మేము అనేది ఏంటంటే ఏడా ఇక్కడ వింటున్నావు చంద్ర, ఇక నువ్వు ఇక చిన్న చిన్నవి పక్కకు పెట్టాలి, టు the point.
ఇంటున్నాం సార్.
అంతకుముందు రెండు నెలలు అయ్యేది, రెండు కిలోలు మూడు కిలోలు కొట్టేది. ఏడ ఏ రైతుకు కిలో కంటే ఎక్కువ ద కొడతలేరు. ఈడ కొట్టిండ్రంటే ఓన్లీ ఆ ఒడ్లు తడిసినందుకు ఆ రైస్ మిల్లరు, అది కూడా మీ మంచిగా ఉంది కదా.
ఆ పోయిన దెబ్బ కంటే ఇప్పుడు మంచిగానే ఉంది, మంచిగా ఉంది.
అయితే మనం అది కూడా మనం ఇమీడియట్గా ఈ కన్సర్న్డ్ మీ మీరు చూసుకోవాలి, మీ సెంటర్ ఇన్ఛార్జ్ చూసుకోవాలి, మీరు మీ డిసిఎస్ఓ గారు చూసుకోవాలి, మార్కెట్ కానీ డిప్యూటీ తహసీల్దార్ గారు, ఎందుకంటే ఏఓ మీరంతా దానికి ఏమన్నా సరే.
కొంచెం లారీల గురించే మాట్లాడాలి మీరు. ఓ అయ్యా చంద్రయ్య గారు, లారీలు రమ్మని రోజు అది మాట్లాడరు, ఇక అన్నీ మాట్లాడతాం కదా, లారీలు కావాలి అంతే కదా మరి.
ఒక్క రైతుది పోయినప్పుడు వంద లారీలు వచ్చినప్పుడు ఒక్క లారీ వస్తే ఏమవుతుంది? ఆ
సరే సార్, మీరు అంటారు
ఏ
మిల్లర్కి అంత ఆ
ధన్యవాదాలు,
జరా కొంచెం లారీలు
మిల్లర్కి అంత నష్టం
మంచిగా, కానీ లారీలు రావాలి సార్, మాకు లారీలు రావాలి,
కూడా రావాలి సార్, లారీల ప్రాబ్లం అవుతుంది. ఒక్కొక్కరు ఒక్క రోజు నాలుగు రోజులు నాలుగు రోజులు దొరికిపెట్టే వరకు ఇబ్బంది
లారీలు
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి
అవుతుంది.
రావాలి.
ఎన్ని ఉన్నాయి వడ్లీడా?
ఓ చాలా ఉన్నాయి ఇప్పుడు అక్కడ, ఇంకా చాలా ఉన్నాయి, ఇక్కడ చాలా ఉన్నాయి.
ఇంకా ఇంకా మినిమం వంద లారీలకు పైన వెళ్తాయి,
అంటే రోజు ఎన్ని వస్తున్నాయి?
రోజు వస్తే వస్తున్నాయి, వస్తలే, ఓ నా రానే రావు, రానే రావు.
రెండు వస్తున్నాయి. నిన్న మొత్తమే రా.
మీరు ఇప్పుడు ఏం పేరు ఆయన పేరు? రైతు శ్రీనివాస్ రెడ్డి.
నా పేరు శ్రీనివాస్ రెడ్డి సార్.
నీ నీకేం సమస్య వచ్చింది ఈడ?
సార్ జోకినాక నైట్ వర్షం పడ్డది సార్. వర్షం పడితే బస్తాలు నాని అయితే అమాలీలను పెట్టి తిప్పి వేయించిన, తిప్పి వేయించి ఆరినాక పంపించినాం.
ఓకే,
పంపిస్తే కొద్దిగా లోపల పచ్చిగా ఉందని ఎనిమిది బస్తాలు.
పచ్చి ఉందని ఎన్ని బస్తాలు అమ్మినావు నువ్వు మొత్తం?
ఎనిమిది బస్తాలు తక్కువ. నేను తొమ్మిది వందల డెబ్బై బస్తాలు అయితే ఒక ఒక లారీలో నాలుగు వందలు.
తొమ్మిది వందల డెబ్బై అనేది ఎన్ని ఎకరాలు ఇస్తావు?
నేను కౌలు చేస్తాను సార్, ఒక పదిహేను ఎకరాలు.
పదిహేను ఎకరాలు చేస్తావు, తొమ్మిది వందల డెబ్బై బస్తాలు అమ్మినావు. అయితే తడిసిందని ఎన్ని ఎన్ని బస్తాలు?
ఒక ఐదు వందల డెబ్బై బస్తాలు ఒక లారీలో పోయినాయి సార్.
అలా ఎనిమిది తీస్తా ఉన్నారు. అంటే ఎంత ఎంత పర్సెంటేజ్ పోతుంది? కిలో కిలో పోతున్నారు.
నలభై బస్తా కిలో.
మూడు క్వింటాలు ఇరవై కిలోలు సార్.
సరే, ఇప్పుడు ఇక్కడ ఇన్ఛార్జ్ ఎవరు? ఇక్కడ ఇక్కడ సైట్ సెంటర్ ఇన్ఛార్జ్ ఎవరు?
సునీత.
ఎందుకైందమ్మా రైతు శ్రీనివాసరెడ్డి ఎందుకైంది? నువ్వు ముందుకు రా.
శ్రీనివాసరెడ్డి ముందు అన్న, ముందు.
ఆయన ఆయన
అడుగు.
సార్ వచ్చిండు, ఏఈఓ సార్ వచ్చి మొత్తం మ్యాచర్ చేసిండు సార్. ఓకే చేసినాక జోకినాము. ఆ రోజు మధ్యాహ్నం నైట్ రెండు పన్నెండున్నర వర్షం బాగా పడింది సార్.
వర్షం పడ్డది.
వర్షం పడింది. వర్షం పడడం వల్ల కొంచెం బ్యాగ్స్ తడిచాయి. అయినా సరే అమాలి వాళ్ళతోటి ఆ రైతు ఉల్టా చేయించిండు బ్యాగులని. ఆ రోజంతా ఆరబెట్టినాక మళ్ళీ నెక్స్ట్ ఉదయం రోజు మేము లోడ్ వేయించి పంపించినాం అక్కడికి. అయితే అక్కడ వాళ్ళు మ్యాచర్ తీస్తారు కదా సార్, అట్లా తీస్తే కొంచెం పదలు ఉన్నాయి. అవి మిల్లు దగ్గర తీస్తారు.
ఏడా తీస్తారు మాయిశ్చరు? మాయిశ్చర్ మనం ఈడగా తీయాల్సింది.
ఆ, ఇట్లా తీ- ఇట్లా తీస్తాం సార్ మనం.
ఈడ తీస్తాం సార్. ఈడ తీసిన తర్వాత ఇక్కడ తీసిన తర్వాత ఇక్కడ ఇక్కడ తీసిన తర్వాత మళ్ళీ రైస్ మిల్లో కూడా ఏం చేస్తారు సార్ అంటే క్రాస్ చెక్ చేసుకుంటారు సార్.
ఒక్కరే.
ఉమ్.
ఎందుకంటే మనకు ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తారు సార్. మన వలి మన ఏఎంసీ మార్కెట్ చౌటుప్పల్ నుంచి మనకు చుట్టూతన మంచిగా ఫుల్ డ్రై ఉన్న బస్తాలు వేసారు. మధ్యలో నూట పన్నెండు బస్తాలు ఇరవై ఆరు పర్సెంట్ మాయిశ్చర్ తోటి వేసారు.
తడిసిన విషయం
అది ఏమైతుంది సార్ అంటే అంటే వాళ్ళు ఏదైనా ఇబ్బంది ఉండి చెప్తే, ఇప్పుడు వీళ్ళు చెప్పినట్టు ఏదైనా తడిసిందని ఉంటే.
సరే, అది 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 పోనీయండి, మనం ఈ పాయింటే మాట్లాడదాం. ఈడ ఏమైంది చెప్పండి. ఈడ
ఇదేం జరగలేదు సార్, ఇప్పుడు వేసి పంపించాం.
కాదు, నేను ఏమంటున్నా, ఇప్పుడు మనము మనం అనుకున్న డిస్కషన్ ఏంది, మనం మాయిశ్చర్ ఇక్కడనేగా తీసేది. ఇప్పుడు ఏ ఏ ఎవరు ఈడ?
సార్
ఇప్పుడు ఇప్పుడు పలానా శ్రీనివాసరెడ్డి వడ్లు అమ్మిండు, ఆయన కౌలు రైతు, పదిహేను ఎకరాలు పెడతాడు, తొమ్మిది వందల డెబ్బై బస్తాలు అమ్మిండు. అది మీరు సర్టిఫై చేసేది మీరేగా, మాయిశ్చర్ చేయలేదా?
చేసి
చేసినాక మళ్ళీ రైస్ మిల్లర్ ఎట్లా కొట్టిండు
మాయిశ్చర్ బిలో సెవెంటీన్ పర్సెంటే వచ్చింది.
ఆ బిల్?
సెవెంటీన్ పర్సెంట్ లోపు ఫిఫ్టీన్ పాయింట్ పర్సెంట్ మాయిశ్చర్ అనాలిసిస్ కూడా చేసిన సార్.
ఓకే
ఎవరైనా
ఓకే, అంటే ఓకే వెళ్ళిపోవాలి కదా, ఏం ప్రాబ్లం ఉండదు కదా.
అయితే తెల్లారి వీళ్ళు కాంట వేసినాక కాంట వేసిన తర్వాతకి లారీ రాకపోవడం వల్ల బస్తాలు ఇక్కడ నిల్వ ఉన్నాయి సార్.
ప్రాబ్లం వర్షం వర్షం వల్ల బ్యాగ్
అదే రోజు నైట్ భారీ వర్షం
వర్షం ఆ, అది సార్
వాన పడ్డది, ఓకే. సో వాన పడ్డందుకు ప్రాబ్లం అయింది.
అది కూడా గ్రౌండ్లో తడిసినాయి సార్.
సరే, మరి
తెల్లారి మళ్ళీ వీళ్ళు ఇన్ఛార్జ్ రైతులు కలిపి రిటర్న్ వేసారు.
ఆరబెట్టినాం
ఓకే.
రిటర్న్ వేయడం వల్ల ఆ ఒక్క రోజు మళ్ళీ ఆపిర్రు, ఏ లోడ్ వేయకుండా. తెల్లారి మళ్ళీ లారీ వస్తే వేసి పంపించారు.
సో ఈయన ఒక్కదానికే, శ్రీనివాసరెడ్డి రైతు ఒక్కదానికే అట్లయింది, వేరే ఏం కాలేగా వేరే రైతులకు.
ఆ, ఆ రైతు అంటే ఇంకో రైతు నిన్న నూక వచ్చింది అన్నారు.
నరసింహకి ఏమైంది మరి?
నరసింహ నీదేమైంది?
సార్. నిన్న
ఫోన్ చేసిండు, మీ వడ్లు బాగాలేవంట, బియ్యం నూక వచ్చిందంట అని చెప్పిండు. అక్కడ పోయినాం, పోయిన తర్వాత వాళ్ళు
ఫోన్ బంద్ చేయండి.
వాళ్ళు మాట్లాడారు, మాట్లాడినా కానీ వినలేదు.
అయితే నీ ఎన్ని బస్తాలు?
నా ఏడు వందల పదమూడు సార్.
అయితే నీ దాంట్లో ఎంత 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 తీసి?
కట్టే పాటైనాయి.
తొమ్మిది తొమ్మిది బస్తాలు తీసి.
అయితే అయితే ఈయన ఈయనదేమైంది?
నూక పర్సెంటేజ్ ఎక్కువ ఉందన్న కారణం చేత ఆయన రిజెక్ట్ చేశారు.
ఎవరు?
హనుమాన్ రైతు.
ఏ
కానీ
యాక్చువల్గా మనకు రైస్
ఏఈఓ గారు, నేను ఒక చిన్న మాట, మీరు అనాలిసిస్ చేసారు కదా, అనాలిసిస్ చేసినప్పుడు దాంట్లో రైస్ పర్సంటేజ్ ఉండకూడదు. వడ్లలో రైస్ పర్సంటేజ్ కానీ నూకల పర్సంటేజ్ కానీ ఉండకూడదు. ఒకవేళ ఉంటే అది ఆర్గానిక్ ఫారిన్ మ్యాటర్ కింద చేయాలి. మీరు మీ అనాలిసిస్లో ఎంత వచ్చింది అది?
మనకు లేదు కదా సార్, నూక పర్సెంటేజ్ చేయడం అనేది.
నేను మీకు అదే చెప్తున్నా. ఆర్గానిక్ ఫారిన్ మ్యాటర్ అంటే తాలు, తప్ప, ఇతర గడ్డి గింజలు, ఇతర గింజలు, ఇవన్నీ కలిపితే ఆర్గానిక్ ఫారిన్ మ్యాటర్ అంటారు. అది మనకు వన్ పర్సెంట్ అలౌడ్. అది వన్ పర్సెంట్ మనకు అలౌడ్. ఇప్పుడు ఏంటంటే మనకు బియ్యం కానీ నూకలు కానీ ఆర్గానిక్ ఫారిన్ మ్యాటర్ కిందనే తీయాలి. మీ లెక్క ప్రకారం ఎంత పర్సెంట్ వచ్చింది?
ఆయన చూడండి, ఎందుకంటే రాష్ట్రం మొత్తంలో పర్ఫెక్ట్ అవుతుంది, వడ్ల కొనుగోలు హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ అవుతుంది. ఆడ ఈడ సందుల మందుల ఎవడో ఒక్కడు ఇబ్బంది పెడితే మొత్తం ప్రభుత్వానికి బదనాం వస్తుంది. ఇట్లాంటి కార్యక్రమం కావద్దు. మాకు నిన్న ఫోన్ వచ్చింది, అందుకనే ఇక్కడికి వచ్చినాం. అరూర్లా
ఇంకొకటి సార్.
ఒక్క నిమిషం,
ఇది కాదు నేను మాట్లాడేది, ఇది కాదు నేను మాట్లాడేది, దీని గురించి మాట్లాడేది.
ఇప్పుడు ఏది చెప్పేది? ఇది ఇతను ఏది శ్రీనివాస్, ఇదేం పేరు?
ఎందుకంటే మిషన్ వచ్చినప్పుడు గట్టిన పుల్లల్లో కొడుతుంది.
ఏం పేరు? నరసింహది ఏది? నరసింహది ఎంత వచ్చింది? ఇది
ఇది ఉంది కదా
పాలు శాతం పాయింట్ ఎయిట్ ఉంది.
ఇది బియ్యం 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 గింజలు వచ్చినా బియ్యం వచ్చినా కూడా మనము ఆర్గానిక్ ఫారిన్ మ్యాటర్ కింద తీయాలి. బట్ ఈయన అది కన్సిడర్ చేయలేదు.
సరే, ఓ ఏదున్నా నీకు నీది ఎంత కట్ అయింది నరసింహ? మొత్తం అంటే ఎంత బస్తా
మూడు కిలో అరవై కిలోలు
కిలో ఎంత పోయింది బస్తాకి ఎంత పోయింది?
రెండు కిలోలు.
సరే, అయితే ఇప్పుడు అంటే నీ ఏం తడవలేదా నీది? నీ దాంట్లో ప్రా ఈయన దాంట్లో ప్రాబ్లం ఏమంటారు మీరు?
నూక శాతం
నూక శాతం ఎక్కువ వచ్చింది.
బియ్యం
కాకుంటే మనం బాయిల్డ్కి వెళ్తుంది బాయిల్డ్కి వెళ్తుంది కాబట్టి నూక శాతం తీయొద్దనే ఉద్దేశంతో మేము చెప్పినాం.
కాదు కాదు కాదు, తప్పు మీరు చేసే పని. ఏమవుతుందంటే వడ్లు వడ్ల తీరుగుంటేనేమో బాయిలర్లో పోస్తేనేమో ఉడుకుతాయి. ఒకవేళ వడ్ల బదులు బియ్యం ఉంటే వడ్ల బదులు బియ్యం ఉంటే అది మెల్లగా మాడిపోతుంది, మాడిపోయి డ్యామేజ్ కింద వస్తుంది, అది మనకు పనికిరాదు. అందుకని చెప్పి దాన్ని ఆర్గానిక్ ఫారిన్ మ్యాటర్ కింద తీసుకోవాలి.
ఓకే, ఇప్పుడు ఒకటి జిఎం గారు, ఇప్పుడు మాకు మాకు తెలుసు, మొన్న మిర్యాల కూడా రివ్యూ కూడా అయింది కదా.
సార్ అవును అవును సార్, తమరు ఆ రోజు చాలా గట్టిగా చెప్పారు.
మేము ఎంత గట్టిగా చెప్పినాం, ఏడా గింత ప్రాబ్లం అవుతుంది, ఒక్క కేజీ అంటే ఒక్కటే కేజీ, అది బట్ అయితే లేదు.
అవును సార్.
ఎవడో ఒకరు మాకు ఇది కటింగ్ అందరు వెంబడే ఫోన్ చేసి రైతులు కూడా పోయినరు.
ఎస్.
ఓకే, ఇంకా ఇంకా నేను తుది పాయింట్ శ్రీనివాస్ మీ సమస్య ఏంటంటే.
ఇంకొకటి సార్.